ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు. నవంబర్ 17. మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడు. జెకర్యా గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనం. మనలను మనము తగ్గించుకొని మన పాపములన్నింటినీ ఒప్పుకొని ఆయన కరుణా కటాక్షముల యందు నమ్మిక ఉంచి ఆయన మాటలకు విధేయత చూపిన యెడల ఆయన మనలను క్షమించి తిరిగి సమకూర్చును. దేవుని ప్రజలు యెరూషలేము వెళ్ళుచున్నప్పుడు ఏ విధముగా నూతన ఆనందము వారి హృదయములలోనికి వచ్చి వారు పైకి పై పైకి వెళ్ళిన కొలది ఆ ఆనందం మరింతగా ఎక్కువగుచూ వచ్చెనో, అదే విధముగా మనము ప్రతి శోధనను శ్రమను జయించుకొలది మన ఆనందము కూడా వృద్ధి అగుచుండును. మనము ప్రభు అయిన యేసుక్రీస్తును మన స్వంత రక్షకునిగా స్వీకరించినప్పుడు మన హృదయాంతరంగము నుండి ఆయనే మన నీతి అని, సిలువపై ఆయన పాత పురుషుని చంపివేసెనని నమ్మవలెను. అప్పుడు దేవుడు భక్తి లేని ప్రజలు మనకు హాని చేయుటకు అనుమతించడు. కీర్తనలు 125వ అధ్యాయం 3వ వచనం. ఆయన మనలను శిక్షించవచ్చునేమో గాని భక్తిహీనులను మనలను ముట్టనీయడు. సంఖ్యాకాండం 23వ అధ్యాయం 1 నుండి 9లలో మనము మోయాబు రాజైన బాలాకు బిలాముకు ఇశ్రాయేలు ప్రజలను శపించిన యెడల గొప్ప బహుమానము నిచ్చెదనని ఎట్లు వాగ్దానము చేసెనో చూసుచున్నాము. వారు ప్రభువుకు వ్యతిరేకముగా తిరుగుబాటు చేసినప్పటికీ ఇశ్రాయేలీలు రక్తప్రోక్షణ క్రిందకు వచ్చిరి గనక ప్రభువు బిలామును వారిని శపించనివ్వలేదు. ఇశ్రాయేలీలు ఐగుప్తును విడిచిపెట్టిన దినమున దేవుని ఆజ్ఞకు లోబడి వారు వధించబడిన గొర్రెపిల్ల రక్తమును వారి గుమ్మములపైన ద్వార బంధములపైన ప్రోక్షించిరి. వారు ఆ విధముగా రక్తమును చిందించుట ద్వారా విశ్వాసము చేత నీతిమంతులైరి. కాబట్టి వారు అవిధేయులైనను ప్రభువు వారిని శపించుటకు బిలాముకు అనుమతినివ్వలేదు. ఆ విధముగా మన బుద్ధిహీనతను బట్టి అవిధేయతను బట్టి దేవుడు మనలను శిక్షించును గాని ఆయన ఎన్నడూనూ భక్తిహీనులైన ప్రజలు మనకు హాని చేయుటకు అనుమతించడు. వారు ఆ విధముగా చేయవలెనని అనేక విధములుగా ప్రయత్నించినను దేవుని ప్రజలకు వారు చక్కగా కాపాడబడుదురను నిశ్చయత ఉండును. యెషయా గ్రంథం 54వ అధ్యాయం 17వ వచనం. తన పరిశుద్ధతలో పాలిభాగస్తులుగా చేయుటకు దేవుడు వారిని ఒక ప్రేమగల తండ్రిగా దండించవచ్చును. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 9, 10 వచనాలు. భక్తిహీనులైతే మనకు వ్యతిరేకముగా తమ ద్వేషము శత్రుత్వము ద్వారా మనకు హాని చేయవలెనని ప్రయత్నించుదురు.
దేవుని నీతిని మన నీతిగా అన్వయించుకొనవలెను. అదే సమయములో ప్రభువైన యేసు తన ప్రశస్త రక్తముతో మనలను శుద్ధి చేసినందుకు కృతజ్ఞత చెల్లించి, ప్రభువా, మేము నీ ఎడల విఫలులమైనను, నిన్ను దుఃఖపెట్టినను, మేము నీ ప్రజలమేనని చెప్పుము. మా పాపములను మేము ఒప్పుకొనుచున్నాము. నీవే మమ్ములను శిక్షించుము, కానీ భక్తిహీనులు శిక్షించునట్లు అనుమతినివ్వకుమని వేడుకొందుము. దేవుని చేతికి మనలను అప్పగించుకొనుటలోనే మన భద్రత ఉన్నది. దావీదు ఇదే చేసెను. సమూయేలు రెండవ గ్రంథం 24వ అధ్యాయం 14వ వచనం. దావీదు ఇట్లు చెప్పెను, యెహోవా బహువాత్సల్యత గలవాడు గనక మనుషుని చేతిలో పడకుండా యెహోవా చేతిలోనే పడుదుముగాక అని గాదుతో అనెను. దేవుని స్వంత నీతితో మనము నీతిమంతులమైనప్పుడు దేవునిచే విమోచించబడిన ప్రజలముగా
అది మనకెంత గొప్ప ధన్యత!
యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలెనుందురు. కీర్తనలు 125వ అధ్యాయం 1వ వచనం. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.